హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmaitho kaburlu. కౌశలం సర్వేకి సంబంధించి ఇంకొక latest update అయితే తీసుకొచ్చానండి. దీనిలో చాలామంది అంటే చాలా అంటే నేను మార్నింగ్ ఎవరైతే మార్నింగ్ షిఫ్ట్ రాశారో ఎగ్జామ్ 11 to 12 రాశారు కదండి, దాన్ని బేస్ చేసుకొని ఎలా ఉంది ఎగ్జామ్ అని చెప్పి, ఎలా ఉంది ఏంటని చెప్పి నేను అప్లోడ్ చేశాను. 12:30కి అలాగా అప్లోడ్ చేశాను. ఎగ్జామ్ అయిన తర్వాత నెక్స్ట్ 20 మినిట్స్లోనే నేనైతే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి నేను మీకైతే వీడియో చేశాను. ఇంకొకటి ఇప్పుడు లేటెస్ట్గా నాకు ఇప్పుడు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ 3 కాడ నుంచి 4 వరకు ఎగ్జామ్ అయితే రాస్తున్నారు కదా, ఇందులో చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. అలాగే చాలామంది ఏంటంటే ఎగ్జామ్కి సంబంధించి అవగాహన లేకుండా రాస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్లు చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా టఫ్గా వచ్చింది, పేపర్ కూడా చాలా టఫ్గా వచ్చింది అని చెప్పి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే మనం నేర్చుకునే కానీ అవి ఏం లేవు అని అంటున్నారు, ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీష్లో ఉందని అంటున్నారు. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి అసలు కొంతమంది అయితే 15 మినిట్స్ అసలు టోటల్గా వదిలేసామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే 45 మినిట్సే ఎగ్జామ్ రాసి 15 మినిట్స్ అనేది నెక్స్ట్ పార్ట్ 2 కింద ఉంటుందని నేను చెప్తున్నాను వీడియోస్లో. అయినా సరే అది లాస్ట్ మినిట్లో మీరు హెడ్సెట్ పెట్టుకోవాలి ఆ 15 మినిట్స్ కూడా అని చెప్పి చెప్పాను, అది కూడా స్కిప్ చేసేసారు. వీటన్నిటి గురించి నాకు చాలా అంటే దగ్గర దగ్గర నేను మార్నింగ్ అంటే ఈరోజు పెట్టిన వీడియోకి 300 పైగా నాకు కామెంట్స్ వచ్చాయి. దానికి సంబంధించి మీకు ఫుల్గా క్లారిటీ కోసం నేను సచివాలయంకి అయితే వెళ్ళొచ్చానండి. సచివాలయంలో కనుక్కున్నాను. ఎందుకనంటే ఫస్ట్ ఒక్కొక్క పాయింట్ వైజ్గా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కౌశలం సర్వేకి సంబంధించి ఎగ్జామ్ ఎవరైతే రాశారో వాళ్ళు కొంతమంది ఇంటి దగ్గర నుంచే ల్యాప్టాప్లో ఇంటి దగ్గర నుంచే ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఎగ్జామ్ రాసాము ఇంటి దగ్గర నుంచి అని అంటున్నారు. వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తున్నాను. ఏంటి అంటే నేను ఈరోజు సచివాలయంకి వెళ్ళి నేను కనుక్కున్నది చెప్తున్నానండి. మా ఊరు సచివాలయంకి నేను వెళ్ళాను. ఎందుకంటే ఇంత ఎక్కువగా 300 పైగా కామెంట్స్ అనేది చాలా ఎక్కువగా, అంటే ఏదన్నా ఒక విషయం జరిగితే తప్ప అన్ని కామెంట్స్ మీరు పెట్టరు కదా, ఒకరికొకళ్ళు కామెంట్స్ పెట్టుకోవడం అలా జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి దానికోసం క్లారిఫికేషన్ కోసం నేను సచివాలయంకి వెళ్ళాను. నేను కనుక్కున్నది ఏంటంటే ఇలాగా లిస్ట్ అయితే వచ్చిందంట కదండి, మెయిల్స్ అను మెసేజెస్ వస్తున్నాయంట కదా చాలామందికి. నాకు మెయిల్ రాలేదు, మెసేజ్ రాలేదండి, మరి నాకు ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్ అంటే ఇదైతే ఫేజెస్ వారీగా జరుగుతుందండి ఎగ్జాము. వాళ్ళు నాకు క్లారిటీ ఇచ్చింది చెప్తున్నా మీకు. ఇదైతే ఫేజెస్ వారీగా జరుగుతుందండి. ఇప్పుడు 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఎగ్జామ్ ఏదైతే జరుగుతుందో అది వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ ఫేజ్ అనేది జరుగుతుంది. అంటే మరి నా పేరు వచ్చిందో లేదో చూసి చెప్తారా, నాకు మెయిల్ రాలేదు మెసేజ్ రాలేదంటే మీకు ఆ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది, లేదంటే కాల్ అయినా చేస్తామండి మీకు, మీ పేరు వస్తే గ్యారంటీగా అన్నారు. సరేనండి ఒకసారి చూడండి లిస్ట్లో అంటే అప్పుడు లిస్ట్లో పేర్లు అయితే తీశారండి. 10 మంది పేర్లు తీశారు. ఎందుకంటే ఈ 5 రోజుల్లోనూ 10 మందికే ఎగ్జామ్ జరిగిద్ది. రోజుకి 2 షిఫ్ట్లు, అంటే రోజుకి ఒక సచివాలయం నుంచి ఇద్దరు చొప్పున ఈ 5 రోజుల్లోనూ 10 మంది అనేది ఎగ్జామ్ అయితే రాస్తున్నారు కదా, ఆ 10 మంది పేర్లు అయితే చదివారు. ఇందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే మరి 10 మంది పేర్లు ఉన్నాయి కదా, వాళ్ళకి మార్నింగ్ ఎగ్జామ్ రాశారు కదా సార్, మరి అది ఇక్కడికే వచ్చి రాసారా లేకపోతే ఇంకెవరైనా కొంతమంది ఇంటి దగ్గర నుంచి రాసుకునే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పి అడిగాము. లేదండి, ఇంటి దగ్గర నుంచి రాసుకునే అవకాశం లేదని మా సచివాలయంలో మాకు చెప్పారండి. నేను వెళ్ళి కనుక్కున్నాను, 100% గ్యారంటీగా చెప్తున్నాను, ఇంటి దగ్గర నుంచి రాసుకునే అవకాశం లేదని అన్నారు. అసలు నేను ఆ క్వశ్చన్ అడిగాను, అంటే చాలామంది ల్యాప్టాప్స్లో ఇంటి దగ్గర నుంచి రాసుకోవచ్చు అని అంటున్నారు కదండి, అలా ఉందా అవకాశం అని చెప్పి నేను అడిగాను. అవును మేడం, మరి ల్యాప్టాప్లో నుంచి మీకు అంటే వెబ్సైట్ ఉంది, లాగిన్ అయ్యి అలాగా రాసుకుంటున్నారండి అని అడిగితే వాళ్ళు అన్నారు నాతో, మరి రాసుకునేటట్టయితే మీకు మైక్స్ ఎలాగా, వెబ్ కెమెరాస్ ఎలాగా, సరే ల్యాప్టాప్ వెబ్ కెమెరా ఉంది, మరి మైక్ ఎక్కడిది మీకు, మైక్లో నుంచి మరి 15 minutes exam అనేది మీరు ఎలా రాశారని చెప్పి నన్ను ఎదురు క్వశ్చన్ అడిగారండి. లేదండి నాకు కాదు, కొంతమంది అలాగ అంటున్నారు, యూట్యూబ్లో అలా చెప్తున్నారు కదా అందుకనండి అని చెప్పి నేను అలా ఓన్గా అంటే నాకు ఒక ఛానల్ ఉంది, నేను యూట్యూబ్లో చెప్తున్నాను అనేది కాకుండా మామూలు క్యాజువల్గా వాళ్ళని అడిగానండి. వాళ్ళైతే నాకు చెప్పింది ఒకటి, మీకు వైఫై సిస్టమ్ ఉండాలి, మైక్స్ ఉండాలి, వెబ్ కెమెరాస్ ఉండాలి, ఇంటి దగ్గర నుంచి అసలు ల్యాప్టాప్లో ఎలా రాస్తారండి మీరు, సచివాలయంకి వచ్చి రాయాలి. ఈ స్కిల్ టెస్ట్ అనేది సచివాలయంలో రాసిన తర్వాత ఫర్దర్గా ఏదైతే ఆ ప్రాసెస్ జరిగిందో అది మీకు సచివాలయంకి వచ్చే ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా మీ ఫోన్లో నుంచో మీ ల్యాప్టాప్స్లో నుంచో అది జాబ్కు సంబంధించి కానీ ఇంకేదైనా ఎగ్జామ్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు ఇంటి దగ్గర నుంచి చేసుకునే అవకాశం ఉంటుందేమో కానీ ఇప్పుడు మాత్రం ఎగ్జామ్ అనేది సచివాలయంకి వచ్చి రాయాలని చెప్పి చెప్పారండి. అయితే చాలామంది అసెస్మెంట్ అని చెప్పి ల్యాప్టాప్స్లో రాశారు అది ఇది అంటున్నారు. అంటే అసెస్మెంట్ అది మీరు ల్యాప్టాప్స్లో రాసేది వేరు, ఎందుకంటే కొంతమందికి పీడిఎఫ్స్ ఓపెన్ అవుతున్నాయి, అవి రాసిన తర్వాత ఇంటి దగ్గర నుంచి రాసే వాళ్ళకి ఏంటంటే అది స్కిల్ టెస్ట్ లా కాదు, సచివాలయంకి వచ్చి రాస్తేనే అది స్కిల్ టెస్ట్. అది ఇంటి దగ్గర నుంచి రాసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు reschedule అనేది చేయాలి. ఎందుకనంటే అది ఒక మాక్ టెస్ట్ అనమాట. ఏంటంటే మనకు ఒక ఎగ్జామ్ పేపర్ మోడల్స్ ఎలా ఇస్తారో అలా ఒక మోడల్ పేపర్ రాసినట్టే తప్ప అది ఎగ్జామ్ పూర్తి చేసినట్టు కాదు అని చెప్పి మా సచివాలయంలో చెప్పారండి. నాకు తెలిసిన క్లారిటీ ఇది. అయితే దీనికి సంబంధించి చాలామంది కామెంట్ పెడుతున్నారు ఇంటి దగ్గర నుంచి చేసుకోవచ్చు అని, నుంచి ఎగ్జామ్ రాసుకునే అవకాశం లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, నాకు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానీ రీజనింగ్ కానీ వీటన్నిటికి సంబంధించి ఎగ్జామ్ పేపర్ తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుందా అని చెప్పి. నేను మార్నింగ్ బ్యాచ్ ఎవరైతే రాశారో వాళ్ళని నేను కనుక్కున్న దాన్ని బట్టి ఇంగ్లీష్లో ఉందని చెప్పారండి నాకు. మీ ఇంగ్లీష్లో మీకు ఇంగ్లీష్లో ఉంటుంది క్వశ్చన్ పేపర్ అని చెప్పారు. అయితే దానికి నేను స్టార్టింగ్ మీకు వీడియోస్ చేసినప్పుడు మీకు గుర్తుందా, కౌశలం సర్వేకి సంబంధించిన వీడియో స్టార్టింగ్ పెట్టినప్పుడు కొంతమంది నాకు కామెంట్స్ పెట్టారు. అప్పుడు మీకు బ్యాడ్గా కూడా కామెంట్స్ పెట్టమాకండి నేను కూడా చెప్పాను. అందులో నేను క్వశ్చన్ పేపర్స్ కానీ ఇంగ్లీష్కి సంబంధించి కానీ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ రీజనింగ్కి సంబంధించి కానీ అవన్నీ ఇచ్చి అందరికీ కామన్గా వచ్చే క్వశ్చన్స్ అండి ఇవి. సబ్జెక్ట్స్ వైజ్గా కూడా అంటే డిగ్రీ చదివిన వాళ్ళకి డిగ్రీ సబ్జెక్ట్స్, ఇప్పుడు నేను డిగ్రీ బీకామ్ చేశాను అనుకోండి, బీకామ్లో నాకు అకౌంట్స్లో కానీ టాలీకి సంబంధించి కానీ అవి నాకు క్వశ్చన్స్ వస్తాయి. అదే బీటెక్ చేసిన వాళ్ళకి వాళ్ళ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇచ్చాను.
బీటెక్ చదివిన వాళ్ళకి కోడింగ్కి సంబంధించి, IT చదివిన వాళ్ళకి ఐటీకి సంబంధించి కోడింగ్ ఏదో రాసి పంపించాలని రాయమంటారు కదా, అలాంటి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి అని చెప్పి నేను స్టార్టింగ్లో చెప్పినప్పుడు ఇదేమన్నా ఏపీపీఎస్సి యూపీపీఎస్సి ఎగ్జామా ఏంటి, అంత ఓవర్గా ఉండదు, మీరు కావాలని చెప్తున్నారని చెప్పి స్టార్టింగ్లో చెప్పారండి. నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు. నేను ఎలా చెప్పానంటే అది బేస్ చేసుకుని ఒకటి సచివాలయ ఎంప్లాయీస్ ఏంటంటే మా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా నాకు తెలిసింది ఆ ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను. ఇంకోటి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నేను ఫేస్ చేస్తున్నాను కదా, ఎప్పుడు 2-3 ఇయర్స్ నుంచి నేను బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాస్తున్నానండి. కాబట్టి ఆ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి గవర్నమెంట్ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందంటే అంత ఈజీగా చేయదు అనేది నా అభిప్రాయం. అందుకని చెప్పి నేను స్టార్టింగ్ నుంచి కూడా ఆ వీడియోస్ అనేవి క్లారిటీగా మీకు పెట్టాను. అయినా సరే కామెంట్స్ కొంచెం ఇదిగా పెట్టడం, మీరు మరీ టఫ్గా ఉన్నట్టు పెడుతున్నారని. మరి ఈరోజు చూడండి అండి, ఆ పెట్టిన వాళ్ళు కామెంట్స్ చూడండి ఎంత టఫ్గా వచ్చిందో పేపర్ అని చెప్తున్నారు. మీకు దానిలో కూడా క్లారిటీ ఇస్తాను. టఫ్ అంటే ఒకటండి, మీకు కనీసం అంటే కోచింగ్ తీసుకొని ఉండి కోచింగ్ గురించి, కోచింగ్లో మీకు రీజనింగ్కి సంబంధించి కానీ యాప్టిట్యూడ్కి సంబంధించి కానీ అవి మీకు అవగాహన ఉండుంటే అది మీకు టఫ్ అని అనిపించదండి. ఎందుకనంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రాసింది, యాప్టిట్యూడ్కి సంబంధించి క్వశ్చన్స్ వచ్చాయి, రీజనింగ్కి సంబంధించి వచ్చాయి. అలాగే తను చదివింది బీటెక్ అండి, కాబట్టి బీటెక్ సంబంధించి కొన్ని కోడింగ్ రిలేటెడ్, కంప్యూటర్కి సంబంధించి కోడింగ్ ఉంటుంది కదా, దాని రిలేటెడ్ కూడా క్వశ్చన్స్ వచ్చాయని చెప్పింది. అంటే దీన్ని బట్టి కామన్గా వచ్చే సబ్జెక్ట్స్తో పాటు మీరు ఏం చదివారు, మీ పర్టికులర్ డిగ్రీ ఏంటి, మీ పర్టికులర్ గ్రాడ్యుయేషన్ లేకపోతే మీ పర్టికులర్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి దాన్ని బట్టి కూడా క్వశ్చన్స్ ఉంటాయి అని నేను చెప్పాను. కాబట్టి అవి కూడా వచ్చాయి. అంటే ఓవరాల్గా పేపర్ ఎలా ఉందంటే, నేను మీకు చెప్పా సచివాలయం వాళ్ళకి స్కిల్ టెస్ట్ జరిగింది కదా, అందులో 30 క్వశ్చన్సే ఇచ్చారు కదా, అందుకని 30 క్వశ్చన్సే ఇస్తారు అని అనుకోవద్దండి. కొన్నిసార్లు 40 క్వశ్చన్స్, కొన్నిసార్లు 50 క్వశ్చన్స్ కూడా ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఈ రోజు రాసిన వాళ్ళు నాకు ఒకరు చెప్పారు 40 క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారండి. అంటే వాళ్ళు ఓవరాల్గా మొత్తం కంప్యూటర్కి సంబంధించి ఇంగ్లీష్ అసెస్మెంట్ ఉంటారు కదా, దానికి సంబంధించి కూడా చెప్పినట్టున్నారు. మొత్తం కలిపి 40 క్వశ్చన్స్ అని చెప్పారండి. అయితే ఇంకొకటి మీకు క్లారిటీ ఇస్తాను. చాలా మంది కంప్యూటర్లో ఇప్పుడు ల్యాప్టాప్స్లో ఇంటి దగ్గర నుంచి మాకు అసెస్మెంట్ అని చెప్పుంది, ఈ లింక్ క్లిక్ చేయగానే అసెస్మెంట్ ఓపెన్ అయింది, మధ్యలో నుంచి రాసాం మేము అసెస్మెంట్ రాసామని చెప్తున్నారు కదా. వాళ్ళకేంటంటే అలాంటి వాళ్ళకి పాయింట్స్ కూడా వస్తున్నాయి అండి, పాయింట్స్ కూడా ఇస్తున్నారు. దానిలో ఏంటంటే అది ఒక డాష్ బోర్డ్లో అది ఒక యాప్ అనుకోండి, ఒక యాప్ లాగా అనుకోండి. అందులో మనకి మాక్ టెస్ట్లు కనుక కండక్ట్ చేస్తారు ప్రీవియస్గా, అంటే మనం మెయిన్ ఎగ్జామ్ రాసే ముందు మనకు కొన్ని టెస్ట్లు అనేవి ఇస్తారు కదా, అలాంటి పీడిఎఫ్స్ టైప్లో మీరు రాశారు. అది మీకు ఇంటి దగ్గర రాసిన వాళ్ళ సంగతి చెప్తున్నానండి. సచివాలయంలోకి వెళ్ళి ఎగ్జామ్ రాయండి. సచివాలయంలో కొంతమంది నాకు తెలిసింది ఏంటంటే డిజిటల్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మార్నింగ్ 11 to 12 exam రాసిన వాళ్ళంట 11కి ఎగ్జామ్కి అయితే రాలేదంటండి. వాళ్ళు 11 టైంకి సచివాలయం ఎంప్లాయీస్ రాలేదని చెప్తున్నారు. అది వాళ్ళు రాకపోయినా సరే ఆ కంప్లైంట్ అనేది ఇప్పుడు ఎగ్జామ్ అప్పటికే స్టార్ట్ అయిపోయి ఉంటుంది 11 to 12. వాళ్ళు వచ్చేసరికి 11:15 అలాగ అయిపోయింది అనుకోండి. ఆ టైంలో ఎగ్జామ్ స్టార్ట్ అయితే మధ్యలో నుంచి స్టార్ట్ అయ్యింది, స్టార్టింగ్ నుంచి రాదు కదా. దాని ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ reschedule పెట్టే అవకాశం ఉండిద్ది. రీషెడ్యూల్కి వాళ్ళే అప్లై చేయాలి. ఆ డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే reschedule అనేది పెట్టాలి. అది అప్పుడు అందరితో పాటు అందరూ మళ్ళీ రాసేటప్పుడు కుదిరితే ఒకవేళ ఆ ఆప్షన్ ఇస్తే అది రాయడానికి ఉంటుంది, లేదంటే కనుక అది మీ మిస్టేక్ కిందే తీసుకుంటారు. ఎందుకంటే మీరు లేట్గా వెళ్ళారు ఎగ్జామ్కి అన్నట్టుగానే పాయింట్అవుట్ చేస్తారండి. కాబట్టి ఇంక మనం చేయగలిగింది ఏం లేదు. ఇంకా సచివాలయంలో జరుగుతుంది, అది కూడా ఒక సిస్టమ్ ఉండి ఒక మైక్ అలాగ ఒక పర్సన్ రాసేదానికి మనం ఏంటంటే దానికి అసెస్మెంట్ చేయలేం, మనం అసలు ముందు దాన్ని చేయలేం అనమాట. ఇంకోటి ఎగ్జామ్ గురించి మీకు క్లారిటీ ఇస్తానండి. 45 minutes quantitative aptitude ఈరోజు మార్నింగ్ కానీ ఇప్పుడు 3 to 4 ఇప్పుడు జరిగింది కదా, 3 to 4 జరిగిన వాళ్ళకి స్క్వేర్స్ క్యూబ్స్ ఉన్నాయి కదండి, దాని రిలేటెడ్ అయితే క్వశ్చన్ వచ్చింది. ఇంకోటి టేబుల్ అండ్ పై చార్ట్ ఉంటాయి కదా, వీటి రెండిట్లో ఒకటి వచ్చిందని చెప్పారు. టేబుల్ అండ్ పై చార్ట్ అని చెప్పాను కదా, అంటే డేటా ఇంటర్ప్రిటేషన్ నుంచి నేను మీకు చెప్పాను కదా క్వశ్చన్ పేపర్స్, అందులో ఒకటి. అలాగే స్క్వేర్స్ క్యూబ్స్ కూడా దాని రిలేటెడ్ కూడా, ఎందుకనంటే స్క్వేర్స్ క్యూబ్స్ వస్తేనే మీకు క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటాయి అని చెప్పి నేను మీకు ఇచ్చినప్పుడు కూడా క్వశ్చన్ పేపర్స్ రీజనింగ్కి సంబంధించి అంటే టాపిక్ వైజ్గా మీకు క్వశ్చన్ పేపర్లు నేను ప్రిపేర్ చేసినప్పుడు కూడాను మీకు స్క్వేర్స్ క్యూబ్స్ నేర్చుకొని ఉండండి అండి, గ్యారంటీగా ఉపయోగపడతాయి అని చెప్పి. అలాగే రీజనింగ్లో కూడా ఏబిసిడీలు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం ఏ నుంచి జెడ్ వరకు 26 కూడాను నెంబర్స్ గుర్తుపెట్టుకొని ఉండండి అని చెప్పి చెప్పాను కదా. వీటి రిలేటెడ్ అయితే క్వశ్చన్ అయితే వచ్చిందండి. కాబట్టి ఎగ్జామ్ అయితే మార్నింగ్ జరిగిన వాళ్ళకి కానీ ఇప్పుడు జరిగిన వాళ్ళకి కానీ క్లారిటీగా లేదండి. కొన్ని అయితే కొన్ని సచివాలయాలు టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి, క్వశ్చన్ పేపర్స్ ఓపెన్ అవ్వలేదు. కొంతమంది అయితే అసలు 45 మినిట్సే ఎగ్జామ్ రాయంగానే సబ్మిట్ అయిపోయింది. ఇంకా కొంతమందికి అయితే అసలు 15 మినిట్స్ కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి హెడ్సెట్ పెట్టుకొని అవి హెడ్సెట్లో మనకి వాయిస్ ఆడియో క్లిప్ వినపడిద్ది అనేది కూడా లేకుండా అయిపోయింది. కొంతమంది హెడ్సెట్ పెట్టుకున్నా సరే ఆడియో క్లిప్ వాళ్ళు మాట్లాడుతున్నా అక్కడ స్క్రీన్ మీద రన్ అవుతూ ఉంటుంది కదా, అది రన్ అవుతున్నా సరే మనకి వినపడకపోవడం, అలాంటి ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి. మరి ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి క్లారిటీ ఇస్తారనేది మనమైతే చెప్పలేమండి. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకునేది ఏంటంటే ఈ రోజు జరిగిన ఎగ్జామ్కి అయితే అన్ని సబ్జెక్ట్స్ ఓవరాల్గా మీరు చదివిన చదువే కానీ, డిగ్రీలో మీరు ఏం చదివారో, లేకపోతే బీటెక్ మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏదుందో దానికి సంబంధించి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో స్క్వేర్స్ క్యూబ్స్ డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి వెర్బల్ రీజనింగ్ అంటారండి, లాజికల్ రీజనింగ్ వెర్బల్ రీజనింగ్ అని వాటి రిలేటెడ్ అవి కూడా వచ్చాయి. అలాగే ఇంగ్లీషు 30 సెకండ్స్ సంబంధించి ఆడియో క్లిప్స్ కూడా అవి వచ్చాయండి. 15 మినిట్స్, చాలామంది 15 మినిట్స్ అనేదాన్ని డైరెక్ట్గా స్కిప్ చేసేసారండి. ఎందుకంటే తెలియక చాలామంది 15 మినిట్స్ని మరి పూర్తి చేయలేదు అవి. మరి అది రీషెడ్యూల్గా ఎగ్జామ్ అలా ఎగ్జామ్ 1 అవర్ పూర్తి అవ్వని వాళ్ళందరికీ రీషెడ్యూల్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్గా ఎగ్జామ్ పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అనేది. ఇంకోటి, నేను సచివాలయంకి వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోండి, మీకు కాల్ చేస్తాం మేము, ఆ టైంకి ఎగ్జామ్కి వచ్చి రాయొచ్చు అంటే నేను అన్నా నాకు మెయిల్ కానీ మెసేజ్ కానీ రాలేదు కదా, రిజిస్ట్రేషన్ అవ్వచ్చా అంటే అవ్వచ్చు అన్నారు. మొత్తం ప్రాసెస్ అంతా అవ్వచ్చండి. మీకు వచ్చేసరికి ఏంటంటే ఎగ్జామ్ అయిన తర్వాత కొన్ని ర్యాంకింగ్కి సంబంధించి ఉంటాయి, అలాంటివి మాత్రం కొంచెం పెండింగ్ ఉంటుంది మీకు. ఆ పెండింగ్ అనేది మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు అది క్లారిటీ వస్తుంది అని అంటే, ఇప్పుడు మాకు ఇప్పుడు చేసుకోవడం రాకపోతే ఇక్కడ చేస్తారండి ఒకవేళ అప్పుడేనంటే మీకు చేస్తామండి, మీకు ఒకవేళ చేసుకోవడం రాకపోతే మేము ఇక్కడికి వచ్చిన తర్వాతనే చేస్తామన్నారు. కాబట్టి మీరు భయపడొద్దు. ఎవరైతే చేసుకోవడం రాదో రిజిస్ట్రేషన్ ప్రొఫైల్ కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది అయితే కంపల్సరీగా కంప్లీట్ చేయాల్సిందే 48 అవర్స్ ముందు. అయితే అది కంప్లీట్ చేయకపోయినా సచివాలయంకి వెళ్ళి వాళ్ళని అడిగినా సరే వాళ్ళైతే మీకు కంప్లీట్ చేస్తారండి. మాకు తెలియలేదు, మాకు రాదు అని చెప్తే వాళ్ళే కంప్లీట్ చేస్తారు. దాని గురించి మీరు భయపడొద్దు. నేను కనుక్కున్నదే ఈరోజు జరిగిన ఎగ్జామ్ మొత్తం మీద నాకు తెలిసిన అనాలిసిస్ అయితే ఇదండి. ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి వస్తుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇస్తారో వాటికి సంబంధించి క్వాంటిటేటివ్ కానీ, కంప్యూటర్ రిలేటెడ్ కానీ, ఏ ఏ రీజనింగ్కి సంబంధించి కానీ ఇవన్నీ అయితే వస్తున్నాయండి. కాబట్టి దేని ఎగ్జామ్ కూడా టఫ్గా ఉంది అని చెప్పి అంటున్నారు, ఇంగ్లీష్లో ఉంది అని అంటున్నారు. కాబట్టి దేనికైనా సరే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఇంకా ప్రిపేర్డ్గా ఉండాలండి ఇంకా ఎగ్జామ్ రాసినప్పుడు. కాకపోతే ఏంటంటే ఒక ఛాన్సెస్ ఏంటంటే పాస్ మార్క్ను కూడా కన్సిడరేషన్ చేస్తారు అని అంటున్నారు. ఎందుకంటే మార్క్స్ ఎప్పుడైనా సరే ఎగ్జామ్ టఫ్గా వచ్చిందంటే నార్మలైజేషన్ అనేది చేస్తారండి. అది ఏ ఎగ్జామ్లోనే జరిగేది. నార్మలైజేషన్ అనేది చేశారు అంటే మీకు పాస్ మార్క్స్ తర్వాత కొంచెం పాస్ మార్క్స్తో కూడా ర్యాంక్ ఇచ్చే అవకాశం ఉంది. ర్యాంక్ ఇచ్చినప్పుడు మీకు జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి అంత టఫ్గా వచ్చినప్పుడు అందరూ కోచింగ్లు తీసుకొని ఉండరు కాబట్టి గ్యారంటీగా ఆ జాబ్ అనేది మిస్ అవ్వదు. మీరు కంగారు పడొద్దు. ఎగ్జామ్ సరిగ్గా రాలేదని చాలా డిసప్పాయింట్ అవుతున్నారు చాలామంది. కాబట్టి అలాగ డిసప్పాయింట్ అవ్వద్దు. అయితే మీకు ఎగ్జామ్ 1 అవర్ కంప్లీట్ అయితే మీ పాయింట్స్ అనేవి విత్ ఇన్ 7 డేస్, 7 వర్కింగ్ డేస్లో ప్రైవేట్ కంపెనీస్ నుంచి కానీ గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి కానీ మీకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అప్పుడు మీరు క్వాలిఫై అయినట్టే. లేదు మీకు మెసేజ్ కానీ మెయిల్ కానీ రాలేదని రీషెడ్యూల్ ఎగ్జామ్ అనేది మళ్ళీ మీరు రాయాల్సి వస్తుంది. అదొకటి మీకు క్లారిటీ ఇస్తున్నారు కాబట్టి భయపడొద్దు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు వరకు ఇది. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్న, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్జెక్ట్స్కి రిలేటెడ్ ఈ రోజు వచ్చినవన్నీ నేను గ్యాదర్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఎలాగొచ్చాయి ఏంటి అని చెప్పి మీకైతే నేను వీడియో చేసి పెడతాను. ప్రస్తుతానికైతే నాకు అందిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాలి కాబట్టి చెప్తున్నాను. ఏదైతే ఈ రాష్ట్రం మొత్తంలో సచివాలయంలో అన్నింటిలో జరిగిందో ఈ సచివాలయం అన్ని సచివాలయాల్లోనూ 100కి 55-60% కూడా ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వలేదు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను మీకు చెప్పాలనుకునేది ఇన్ఫర్మేషన్ ఇది. ఈరోజు ప్రస్తుతానికైతే నేను చెప్పాలనుకునేది ఇది. కాబట్టి నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ, మేము ఇచ్చే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానీ మీకు నచ్చితే, ఒకవేళ నా కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక నా ఛానల్లో మీకు నచ్చితే కంటెంట్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.